వాళ్ళిద్దరూ ఇప్పుడు ఏం చేస్తారు? మా అగ్రిమెంట్ కంటిన్యూ చేయండి, ఆపకండి అంటూ jaganను బతిమాలతారా, లేక మన పని అయిపోయిందని సైలెంట్ అయిపోతారా? సైలెంట్ అయ్యే టైప్ అయితే కాదు వీళ్ళు. మళ్ళీ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇన్నాళ్ళు బీజేపీ గ్రౌండ్లో ఉండి వైసీపీ కోసం రన్స్ చేశారు. ఇక వీళ్లకు టీంలోనే ఛాన్స్ లేదు కాబట్టి రన్స్ చేసే ఛాన్స్ లేదు. అందుకే ఫ్రాంచైజీ పోతుందనే బాధ మొదలైంది. ఆ ఇద్దరు ఎవరో తెలుసు కదా. ఒకరు somu veerraju, ఇంకొకరు జీవీఎల్ నరసింహారావు. ఇద్దరూ మైక్ ముందుకొస్తే మేధావులైపోతారు. అసలు కథ వెనక నడిపిస్తారు. somu veerraju ఇప్పటి వరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. అసలైతే హార్డ్ కోర్ బీజేపీ పర్సన్ ఎప్పటి నుంచో ఉన్నారు. కానీ ఆయనకు jagan వచ్చాకే ఛాన్స్ వచ్చింది. కన్నా లక్ష్మీనారాయణ అధ్యక్షుడిగా ఉండి jaganకు వ్యతిరేకంగా చేసినందుకు ఆయన్ను తప్పించి ఈయన్ను పెట్టేదాకా jagan అండ్ విజయసాయిరెడ్డి ఢిల్లీలో జీవీఎల్ ద్వారా లాబీ నడిపించారు. ఎట్టకేలకు సోము వీర్రాజును పెట్టేశారు. అప్పటి నుంచి somu veerraju, జీవీఎల్ ఇద్దరు టీడీపీకి వ్యతిరేకంగా వైసీపీకి అనుకూలంగా పనిచేస్తూ వచ్చారు. టీడీపీకి వ్యతిరేకంగా ఉంటే తప్పేం లేదు, కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక వారు తప్పులు చేస్తుంటే వారిని ప్రశ్నించకుండా అధికారం కోల్పోయిన టీడీపీ గురించే అస్తమానం మాట్లాడేవారు. జనసేన విషయంలోనూ డ్రామాలేశారు. పవన్ కళ్యాణ్ మావాడే అంటారు, జనసేన మాతోనే అంటారు, మేం మాత్రం జనంతో అంటారు. ఇలా రకరకాలుగా మాట్లాడుతూ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనేది వారికి jagan ఇచ్చిన అసైన్మెంట్. దాని ప్రకారమే ఫాలో అయ్యారు. ఎంత దాకా అంటే స్టేజ్ పైనే అమిత్ షా ప్రసంగాన్ని ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు మార్చేసేదాకా వెళ్ళిపోయారు. ఒకవైపు టీడీపీ నుంచి వెళ్లిన బ్యాచ్ పదే పదే మొత్తుకున్నా కూడా హైకమాండ్కు అర్థం కాలేదు. బీజేపీ హైకమాండ్ స్ట్రాటజీ ఒకటే, jaganతో విడిగా బాగానే ఉంటారు, రాజకీయం వచ్చేసరికి ఎవరి దారి వారిదే. ఎందుకంటే వారికి రేపు jagan కూడా అవసరమే. jagan 5 ఎంపీలను గెలుచుకున్నా 10 మందిని గెలుచుకున్నా కూడా అవసరమే. అందుకే వారి జాగ్రత్త వాళ్ళు తీసుకుంటారు. కానీ రాష్ట్ర నేతలను మాత్రం ఫైట్ చేయమని ఎప్పటి నుంచో చెబుతున్నారు. అయినా వినలేదు. చివరకు నరేంద్ర మోదీ వైజాగ్లో మీటింగ్ పెట్టి మరీ తిట్టేదాకా వచ్చింది పరిస్థితి. మేం భుజం మీద చేయి వేసి మాట్లాడతాం, మీరు మాత్రం గొడవ పడాలి, అప్పుడే మన మాట వింటాడు jagan అనే మాట చెప్పి చెప్పి విసుగొచ్చింది వాళ్ళకి. చూసి చూసి చివరకు సోము వీర్రాజును మార్చేశారు. పురంధేశ్వరిని నియమించారు. సోము వీర్రాజుకు ఏ బాధ్యతలు ఇస్తారో చూడాలి. జీవీఎల్ని అయితే వైజాగ్ వదిలి రావద్దని చెప్పినట్లుగా తెలుస్తోంది. వైజాగ్ ఎంపీ టికెట్ కూడా ఇచ్చేది లేదని తెలుస్తోంది. మరి ఇక ఈ సూత్రధారులు ఏ పాత్రలు వేస్తారో చూడాలి.